గుడారంలో శాపగ్రస్తమైనవి అంటే ఏంటి? ఆనాడు ఆకానైతే బంగారము, వెండి, షినారు వస్త్రం తెచ్చుకున్నాడు. అవి యెరికో పట్టణానికి చెందినవి. యెరికో పట్టణం శపించబడిన పట్టణం కాబట్టి శపించబడిన వాటిల్లో నుంచి తెచ్చుకున్నవి శాపగ్రస్తమైనవి. బంగారం శాపగ్రస్తమైందని కానీ, వెండి శాపగ్రస్తమైందని కానీ, వస్త్రం శాపగ్రస్తమైందని కానీ అనుకోకూడదు. కానీ ఏ ప్రాంతం నుంచి తెచ్చారు వాటిని? బంగారం దేవుడు సృష్టించిందే, వెండి దేవుడు సృష్టించిందే, షినారు వస్త్రము దేవుడు సృష్టించిందే, ఆయన ఆశీర్వదించినయే. దేవుడు తాను చేసినది యావత్తు చూచినప్పుడు అది చాలా మంచిదిగా నుండెను. మరి ఎందుకై శాపగ్రస్తమైనవి అంటే శపించబడిన వ్యక్తుల దగ్గర ఉన్నవి అవి. శపించబడిన వ్యక్తుల దగ్గర ఉన్నవి మనం తెచ్చుకున్నప్పుడు శాపమే వెంటాడిద్ది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనం ఏమనుకుంటామంటే ఏముందిలే అనుకుంటాం. మన దరిద్ర బుద్ధి అది. ఏముందిలే అనుకుంటాం. మన దగ్గర ఉన్న బలహీనతలు అన్నింటిలో నీకు పెద్ద బలహీనత ఏంటంటే చాలా సంగతులు పరిశీలించి వెతుక్కొని జాగ్రత్త పడకపోగా ఏముందిలే, అదేముందిలే, ఇదేముందిలే, ఏముందిలే అనే ఒక మాయ రోగం ఉంటుంది. ఇది అన్ని రోగాల కంటే పెద్ద రోగం, ఏముందిలే రోగం. ఏముందిలే అనేది క్రైస్తవుడు అనకూడదు. ఏముందిలే అనకూడదు, ఎందుకు ఉండాలి అనాలి. ఇది రైట్ కాదు, ఇది ఎందుకు ఉండాలి అనాలి. కానీ ఏముందలే, అది ఉంటే ఏముందలే అనకూడదు. కొన్ని జీవితాలు ఆశీర్వాదంలో నుండి శాపంలోకి వెళ్ళిపోతే, కొన్ని జీవితాలు శాపంలో నుండి ఆశీర్వాదంలోకి వచ్చాయి. శాపగ్రస్తమైన వాటిని తొలగించుకొని కొంతమంది శాపంలో నుంచి ఆశీర్వాదంలోకి వస్తే, ఆశీర్వాదంలో ఉండి శాపగ్రస్తమైన వాటిని తెచ్చుకొని వాటిని కలిగి ఉండి కొంతమంది శాపంలోకి వెళ్ళిపోయారు. అందుకే అందరి మనోనేత్రాలు దేవుడు వెలిగించున్నట్లుగా ఈ మాటలను నేను మీతో పంచుకుంటున్నాను. ఆనాడు ఆకానేమో ఐదు తెచ్చి పెట్టుకున్నాడు. ఈరోజు మీరు మీ ఇళ్లలో కానీ మీ దేహాల్లో కానీ ఎవరెవరు ఏమేం కలిగి ఉన్నారో మీకే తెలుసు, మీకే తెలుసు. ఏముందలే అనే మాయరోగాన్ని కాస్త పక్కన పెట్టి ఏముందో తెలుసుకోవాలి అని వెతుకు. నాలో ఏముంది, నా ఇంట్లో ఏముంది, నాలో తొలగించబడిన శాపగ్రస్తమైనవి ఏమిటి? తొలగించబడవలసిన శాపగ్రస్తమైనవేంటి? నా ఇంట్లో నేను తొలగించాల్సిన శాపగ్రస్తమైనవేంటి అని పరిశీలించి వెతుకు. నీకు దేవుడు చూపిస్తాడు, తప్పకుండా చూపిస్తాడు. అన్నీ బాగానే ఉంటాయి. ఆకాను అన్నీ బాగానే ఉన్నాయి ఆకానుకి, ఒక్కటే తేడా, శపించబడ్డ వాటిని తెచ్చుకొని దాచిపెట్టుకున్నాడు. అది ఒక్కటే తేడా. ఆకాను వ్యభిచారి కాదు, దొంగోడు కాదు, లంచగొండి కాదు, మోసగాడు కాదు, నరహంతకుడు అంతకన్నా కాదు. కానీ తనని తన కుటుంబాన్ని శాపంగా మార్చేసినటువంటి వాటిని కొన్నిటిని తెచ్చి పెట్టుకున్నాడు. ఆ ఒక్కటే తన దోషం. దేవుడు అసహించుకున్న దాన్ని, నిషే నిషేధించిన దాన్ని, నిషిద్ధం అన్నదాన్ని తెచ్చిపెట్టుకున్నాడు. అది ఆకాను దరిద్రం. తను చేసిన ఆ పనికి తను చేసిన ఆ పనికి తను తన ఫ్యామిలీ మొత్తం దారుణంగా బలైపోయారు. ఈరోజు ఏముందిలే ఏముందిలే అనుకుంటా మనం చేసేటువంటి కొన్ని పొరపాట్లు, మనం కలిగి ఉండేటువంటి కొన్ని శాపగ్రస్తమైనటువంటి అలవాట్లు, క్రియలు మనల్ని ఒక్కళ్ళనే కాదు, మన టోటల్ ఫ్యామిలీని కూడా శాపానికి తీసుకెళ్తున్నాయి, నాశనానికి తీసుకెళ్తున్నాయి. అందుకే యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి బాప్తిస్మం పొంది పరిశుద్ధాత్మను పొంది పరిశుద్ధాత్మ సంబంధులైనటువంటి వాళ్ళందరూ కూడా వివేచన కలిగిన వారై పరిశీలించుకోవాలి, పరిశీలించుకోవాలి, వెతుక్కోవాలి. సంసోను జీవితాన్ని మీరు చూస్తే, సంసోను మనిషి మొత్తం మంచోడు. ఆయన దగ్గర ఉన్న శాపగ్రస్తమైనది ఏంటంటే స్త్రీ వ్యామోహం. అన్నీ బాగున్నాయి, ఆయన దగ్గర ఉన్న ఒకే ఒక శపితమైంది ఏంటంటే స్త్రీ బలహీనత. చివరికి అది ఏ స్థితికి తీసుకెళ్ళిందంటే, సంసోనుని ఏ స్థితికి తీసుకెళ్ళిందంటే, మహాబలవంతుడు, గాడిద దవడ ఎముకతో వెయ్యి మందిని కోలగొట్టినటువంటి సంసోను. అది కత్తి కాదు, ఈటే కాదు, బరిసె కాదు, బాణము కాదు, చచ్చిపడున్న గాడిద దవడ ఎముక. ఆ దవడ ఎముక తీసుకొని వెయ్యి మందిని కుప్పలు కుప్పలుగా పడేటట్టు కొట్టాడు ఆయన. రియల్గా రాసుంది బైబుల్ ఆ మాట. అంత బలవంతుడు. గాడిద దవడ ఎముక బలమా లేకపోతే సంసోను బలమా? పరిశుద్ధాత్మ ఇచ్చిన బలం అది. వెయ్యి మంది మనుషులంటే ఏంటి? ఒకడు ఒకడు మళ్ళీ ఏమన్నా ఒక ఒక ఇరవై అడుగులు పొడుగు, ఒక ముప్పై అడుగులు ఎడల్పు ఉంటాడా? లేదు. నువ్వు నేను ఎలా ఉంటాం అలానే ఉంటాడు ఉండటానికి మనిషి. అలా ఉన్నోడు అంతమందిని కొట్టేశాడంటే సామాన్యమైన విషయమా? అయితే ఫిలిష్తీయుల్ని అల్లాడిస్తున్నాడు, ఇశ్రాయేలీల పక్షంగా మహాపోరాటం చేస్తున్నాడు. అంతకుముందు ఫిలిష్తీయులంటే హడలు ఇశ్రాయేలీలకి. ఈ సంసోన్ లైన్లోకి వచ్చిన తర్వాత సంసోన్ దెబ్బకి ఫిలిష్తీయుల సర్దార్లకు హడలెత్తిపోయి, మా మనల్ని కాజేస్తాడ్రా, అసలు మనిషిని చూస్తేనే మామూలుగానే ఉన్నాడు, అతడు చేసే పనులు చూస్తేనే మైండ్ పోతుంది అని వాళ్ళు ఆలోచించి ఇతని గొప్ప బలం దేనిలో ఉందో తెలుసుకోవాలి అని అతని బలం తెలుసుకోవటానికి అతని బలహీనతను వెతికారు. ఎలాంటోటికి కూడా ఏదో ఒకటి ఉంటుందిరా మెతక, ఎంత మంచోటికి కూడా ఎక్కడో చోట ఉంటుందిరా వేపకాయంత వెర్రని, ఈడికొన్న వెర్రేందో వెతకండిరా అన్నాడు. ఎంత బలవంతుడైనా ఎక్కడో చోట వీక్ పాయింట్ ఉంటుందిరా, చూడు వాళ్ళు అన్యులు, వాళ్ళకి తెలుసు, ఈడి వీక్ పాయింట్ ఏందో కూడా వెతకండి అన్నాడు. ఎవరు వెతుకుతారు? కొంతమంది అతన్ని అబ్జర్వ్ చేస్తే వేసే దగ్గరికి పోయి వస్తున్నాడు, అక్కడక్కడ అక్కడక్కడ కాస్త గడ్డి తింటున్నాడు. గడ్డి చూశారు చూశారు చూశారు, ఈ లక్షణం ఉంది ఇతనికి, బలవంతుడే, మహాబలుడే, కానీ ఇంత బలవంతుడికి ఈ స్త్రీ వ్యామోహం అనేది ఒకటి ఉంది ఇతనికి అని రిపోర్ట్ తెచ్చారు. ఆహా చాలురా చాలు, వాడి బలహీనత ఏందో మనకు అర్థమైపోయింది, ఆ రూట్లోనే వద్దామని ప్రజెంట్ ఎటు పోతున్నాడో కనిపెట్టండి అంటే అతడు దెలీలా దగ్గరికి వెళ్తున్నాడు అన్న సంగతి తెలుసుకున్నారు. తెలుసుకొని సంసోను అటాక్ చేయలే, సంసోను వీక్ పాయింట్ ఏదైతే ఉందో అటు నుంచి రావటం మొదలుపెట్టారు. సంసోను వీక్ పాయింట్ ఎవరంటే దెలీలా. అంతకుముందు శారీర వ్యామోహాన్ని తీర్చుకోవటానికి వెళ్ళాడు, కానీ దెలీలా దగ్గర అలా కనెక్ట్ అవ్వలా. దెలీలా దగ్గర లవ్ లవ్ దెలీలా దగ్గర లవ్లో పడ్డాడు కుర్రోడు. స్తోత్రం. ఇక్కడ శారీర వ్యామోహం కాదు, ఇక్కడ మానసికంగా కనెక్ట్ అయ్యాడు కుర్రోడు. ఎలా కనెక్ట్ అయ్యాడంటే దెలీలా నువ్వు లేకపోతే నేను లేను, నేను బతకలేను అన్న కాడికి వెళ్ళిపోయాడు. బాగా కనిపెట్టారు. ఇంకెక్కడా వీక్ పాయింట్ లేదు, ఎక్కడా లోపం లేదు, అన్ని విషయాల్లో సమర్థుడే, ఈ ఒక్కటే.
చూడండి, సంసోన్ నివాసంలో లేదు ఈ దరిద్రం, సంసోను దేహంలో ఉంది ఈ ఈ ఈ ఈ శాప శపితమైనటువంటిది ఈ లక్షణం. అరే, నేను దైవ ప్రతినిధిని, యెహోవా యుద్ధములు చేయవలసిన వాణ్ణి, కారణ జన్ముణ్ణి. నన్ను దేవుడు స్పెషల్గా లక్ష్య పెట్టాడు. నేను అందరిలాంటి వాడిని కాదు, అందరి జీవితం లాంటి జీవితం కాదు నాది, నాది ప్రత్యేకించబడిన జీవితం. ఈరోజు నీది కూడా అలాంటి జీవితమే, ప్రత్యేకించబడిన జీవితం. ఇక్కడ కూర్చున్న మీ అందరూ లోకస్తులతో ఈక్వల్ కాదు, లోకస్తులతో సమానం కాదు. లోకంలో నుండి నిన్ను ప్రత్యేకించుకున్నాడు. చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి నిన్ను నన్ను పిలిచాడు. ఏర్పరచబడిన జనాంగంగా, రాజులైన యాజక సమూహంగా నిన్ను నన్ను ఆయన ఏర్పరచుకున్నాడు. ఆనాడు సంసోను కారణ జన్ముడైతే ఈరోజు నువ్వు కూడా కారణ జన్ముడివి, కారణ జన్మురాలివే. శాపగ్రస్తులై నశించిపోతున్న లోకానికి వెలుగును పంచటానికి దేవుడు ఏర్పరచుకున్న సాధనములు మనము. జీవవాక్యమును చేతబుచ్చుకొని లోకమందు జ్యోతుల వలె వెలగవలసిన వారము మనము. అలా దేవుని ఏర్పాట్లో లేకపోతే నువ్వు ఇలా దేవుని సన్నిధికి రావు. అలా దేవుని ఏర్పాట్లో లేకపోతే ఇలా నువ్వు దేవుని సన్నిధిలో కూర్చోవు. నువ్వు దేవుని చెంతకు ఆకర్షింపబడుతున్నావు అంటే, దేవుని పాద సన్నిధిని ప్రశాంతంగా కూర్చోగలిగావంటే, దైవస్వరం వినడానికి నీ మనసునిచ్చావంటే, పరిశుద్ధాత్మ నీ మీద పనిచేస్తేనే అది జరిగింది, కానీ ఇంకొక రకంగా కాదు. కొడితే గట్టిగా నీళ్ళు కాదు. మనల్ని ప్రత్యేకించుకున్నాడు అనే ఒక్క విషయాన్ని మీరు సీరియస్గా తీసుకున్నారా? వాళ్ళు తిప్పలేదు, వాళ్ళు పడుతున్నారులే. తాగేదానికి ఏమో నియమని చెప్పాను, ఎప్పుడు ఇంకొకటి పెడతారు, ఇవాళ మర్చిపోయారు. ఇది అంతర్జాతీయ ఇష్యూ అయింది ఇప్పుడు. మరి ఇప్పుడు ఈ లైవ్ అంతర్జాతీయంగా పోయిద్దిగా. స్తోత్రం చెప్పండి.
ఇప్పుడు నేను చెప్పిన మాట మీకు ఎంతమందికి అర్థమైంది? ఇప్పుడు నా సంగతి పక్కన పెడదాం, మీకు ఎంతమందికి అర్థమైంది? ఏమని అర్థమైంది? లోకస్తులు నువ్వు ఒక్కటేనా ప్రత్యేకించుకున్నాడా? అది నీకు అర్థమైందా అసలు? నువ్వు కారణ జన్ముడివా కాదా? నువ్వు కారణ జన్ముడివి, కారణ జన్మురాలివి. అంటే నీ జన్మకి నీ జీవితానికి ఒక కారణం ఉందే. నిన్ను తన రక్తంతో కడిగి పరిశుద్ధపరుచుకుని ఆనాడు సంసోనును ఆ బలంతో నింపితే ఈరోజు నిన్ను తన పరిశుద్ధాత్మతో నింపాడు. నీ మీద కూడా పరిశుద్ధాత్మను ఉంచాడు, పరిశుద్ధాత్మను కుమ్మరించాడు. నువ్వు శరీర సంబంధివి కాదు, ప్రకృతి సంబంధివి కాదు, నువ్వు నువ్వు ఆత్మ సంబంధివి, పరిశుద్ధమైన ఆత్మ సంబంధివి నువ్వు. దేవుడు ముందే హెచ్చరిస్తున్నాడు, నీ ఆత్మ విమోచింపబడింది, నీ శరీరం ఇంకా విమోచింపబడలా, దానిలో పాపం యొక్క ఉనికి ఉంటుంది. నా కుమారుడా, నా కుమారి, ప్రతిరోజు నీవు నన్ను ఆశ్రయించి నా ఆత్మశక్తి ద్వారా నీ శరీరంలో ఉన్న పాపాన్ని, శరీర క్రియలని రోజు చంపాల్సిందే. వాటిని బతకనీయటానికి లేదు. ప్రతిరోజు మొలకెత్తుతూ ఉంటాయి ఈ శరీరంలో నుంచి పిచ్చి పిచ్చివన్నీ. వాటి మీద యుద్ధం చేసి ఆత్మచేత శారీరక క్రియలను నీవు చంపాలి. ఇది నీ డ్యూటీ. ఇంతకు అసలు శరీర క్రియల్లో మన మీద బాగా పనిచేస్తున్న ఏదో మనకు తెలియాలిగా, మనకు తెలియాలి కదా. తెలియాలంటే అసలు మన నా వీక్ పాయింట్ ఎక్కడుందనేది నీకు తెలియాలి కదా. నేను ఒక మాట చెప్పనా, నీకు ఖచ్చితంగా తెలుసు, నీకు తెలియకుండా ఏమీ లేదు. నువ్వు ఎలాంటి ఘట్టంలో ఏది నీ వీక్ పాయింటో, ఎక్కడ నువ్వు టెంప్ట్ అవుతావో, నువ్వు ఏ విధంగా శోధించబడతావో నీకు తెలుసు. యథార్థం చెప్పండి, అబద్ధాలు ఆడకుండా. నీ వీక్ పాయింట్ నీకు తెలుసా లేదా? తెలుసు అన్నోళ్ళు చేతులు ఎత్తండి. నా వీక్ పాయింట్ కాదు, నీ వీక్ పాయింట్. నా వీక్ పాయింట్ నాకు తెలుసు అన్నోళ్ళు చేతులు ఎత్తండి. నా వీక్ పాయింట్స్ నాకు తెలుసు, మీ వీక్ పాయింట్స్ మీకు తెలుసు. మీతో పాటు నాతో పాటు ఇంకొక ఇద్దరికి తెలుసు మన వీక్ పాయింట్లు. ఒకటి దేవుడికి తెలుసు, రెండు సైతానుకు తెలుసు, అంటే మన శత్రువుకి తెలుసు. ఎందుకంటే శత్రువు కళ్ళు ఎప్పుడు మన మీదే ఉంటాయి.
సంసోను మీద దృష్టి వేశారు ఫిలిష్తీయుల సర్దార్లు. ఈరోజు నీ మీద నా మీద కూడా దృష్టి వేస్తాడు వాడు. ఎందుకంటే నువ్వు వింటున్న ఉపదేశం సామాన్యమైంది కాదు. నువ్వు చేసే ప్రార్థనలు కానీ, నువ్వు చెప్పే సువార్త కానీ, నువ్వు పడుతున్న ప్రయాస కానీ, దేవుని కొరకు నీ హృదయంలో నువ్వు కలిగి ఉన్న ఆశలు కానీ సైతానుకు నిద్ర లేకుండా చేసాయి. అర్థమైందా? సంసోను ఎలాగైతే వాళ్ళకి నిద్ర లేకుండా చేస్తున్నాడో, నీ దెబ్బకి సైతానుకను దురాత్మలకు నిద్ర లేదు. ఎందుకు? దేవుని పరిశుద్ధాత్మ చేత నీవు రేపబడుతున్నావు. నాడు సంసోను యెహోవా ఆత్మ చేత రేపబడుతున్నట్లు నువ్వు దేవుని కొరకు ఆయన చిత్తం నెరవేర్చడం కోసం, దేవుని కోసం ఫలించడం కోసం ఒక పక్క రేపబడుతున్నావు. నువ్వు దేవుని ఆత్మ చేత రేపబడ్డావంటే వాడికి గండం, వాడికి డేంజర్. అందుకే ఎట్లనన్నా నిన్ను దెబ్బ కొట్టాలి, నిన్ను కదలకుండా కూర్చోబెట్టాలి, నీ కళ్ళు గుడ్డి చేయాలి, నీ బ్రతుకుని అంధకారమయం చేయాలి, నువ్వు ఆశీర్వాదంలో ఉండకూడదు, నిన్ను శాపంలోనికి నెట్టాలి. ఇవన్నీ జరగాలంటే నీ లోపాలేంటో తెలియాలి. అందుకని ఆడు వెతుకులాట్లో ఉన్నాడు. ఫిలిష్తీయుల సర్దార్లు సంసోనును వెతికినట్టు శత్రువు నిన్ను నన్ను వెతుకుతున్నాడు. వెతికితే వాళ్ళకి దొరికింది దెలీలా దొరికింది. వాళ్ళు దెలీలా దగ్గరికి వెళ్ళి ముందు సొమ్మిచ్చారు. సొమ్మిచ్చి మనిషి చూస్తేనేమో మామూలుగానే ఉన్నాడు, పట్టణపు ప్రాకారపు తలుపులు తీసుకొని పోతున్నాడు, గాడిద దవడ ఎముకతో వెయ్యి మందిని కొడుతున్నాడు, సింహాలను చీలుస్తున్నాడు, మూడు వందల నక్కలు, ఒక్క నక్క చిక్కదు మనకి, మూడు వందల నక్కల్ని పట్టించి వాటి తోకలకు దివిటీలు కట్టి మా చేలనే తగలబెట్టాడు. మనిషి చూస్తేనేమో మామూలుగానే ఉన్నాడు, చేసే పనులు చూస్తేనేమో ఎవడికి అంతుపట్టనటువంటి కార్యాలు చేస్తున్నాడు. అసలు ఆ బలం, అతని బలం ఎందులో ఉందో నువ్వు తెలుసుకో అమ్మాయి అని ఆ అమ్మాయికి డబ్బులు ఇచ్చారు. ఆ సంసోను బలహీనత ఆమె. అంటే చూడండి, ప్రసంగి గ్రంథంలో ఒక మాట అంటాడు. ప్రసంగి గ్రంథం ఒకసారి తీస్తే పదో అధ్యాయము, కొంచెము బుద్ధిహీనత, మొదటి వచనం. కొంచెము బుద్ధిహీనత త్రాసులో ఉంచిన ఎడల జ్ఞానమును ఘనతను తేలగొట్టును.
జ్ఞానమును ఘనతను తేలగొట్టును.
తెలివి ఉంటే నేను ఆ మాట ఎందుకు చదివించానో ఆలోచన చేసుకోవచ్చు. కొంచెం బుద్ధిహీనత ఉంటే ఎంత పెద్ద జ్ఞాని, ఎంత పెద్ద బలవంతుడు కూడా ఎదవైపోతాడంట. బాయ్ అర్థమైందా? మళ్ళీ ఇంకోసారి చెప్పేదా? కొంచెం ఉంటే చాలంట, కొంప ముంచిద్దంట. వాడు ఎంత పెద్ద జ్ఞానైనా సరే, ఎంత పెద్ద గనుడైనా సరే ఎదవన్నర ఎదవైపోతాడంట కొంచెం బుద్ధిహీనత ఉంటే. కొంచెము బుద్ధిహీనత త్రాసులో ఉంచిన ఎడల జ్ఞానమును ఘనతను తేలగొట్టును. అంటే జ్ఞానం కంటే ఘనత కంటే కూడా బరువు అయింది బుద్ధిహీనత. అది మీకు సంసోన్ జీవితంలో కనపడిద్ది. అసలు నా పిలిపేంది, నా ఏర్పాటేంది, అసలు నా విషయంలో దేవుడు జోక్యం చేసుకున్న విధానం ఏంటి, నేను చేయాల్సింది ఏంది, నేను చేస్తున్నది ఏంది, నేను శత్రువు గుండెల్లో నిద్రపోవాలి, నేనేంది దెలీలా వాళ్ళు అలవాటు పడ్డానేంది, ఈ అమ్మాయి నాకు ఒక వీక్ పాయింట్ అయిపోయింది ఏంది, సింహాలను చీల్చిన నేను ఈ మనిషిని గెలవలేకపోయానేంటి అని అనుకోలేకపోయాడు. ఏమనుకున్నాడో తెలుసా? ఏడిసింది అదెంత ఆడది అనుకున్నాడు. ఏడిసింది అదెంత ఆడది. ఇక్కడ పెద్ద మగ పురుషుల్నే వేల మందిని గోలగొట్టిన వీరుడేడా. ఏ ఏ ఏ వ్యసనానికైనా ఏ బలహీనతకైనా అలవాటు అయ్యేవాడు ముందు కొట్టే డైలాగులు ఏ. స్తోత్రం.